హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఇక్కడ నేను బట్టల Business స్టార్ట్ చేశానని మీ అందరికీ తెలుసు కదా. అలాగే నేను స్టాక్ తెచ్చుకున్నప్పుడు వీడియో పెట్టాను, ఎక్కడి నుంచి తెచ్చాను అనేది. అలాగే నేను ఇంకా తర్వాత నేను మళ్ళీ వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క పండగ సీజన్ కదా, కొట్టు చూసారు కదా, కొంచెం కలగా అనిపిస్తూ ఉంటుంది మీకు. అదేం కాదండి, అదంతా డొల్లనే చెప్పాలి. ఎందుకంటే మనకి కొనే వాళ్ళకంటే చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే ఉంటుందండి ఎక్కడైనా కానీ. స్టార్టింగ్లోనే మనకి మొత్తం అన్నీ అయిపోవాలి అంటే అవ్వదు అని నాకు ఇప్పుడే తెలిసింది. నాకైతే అనిపించేది ఏంటంటే, ఇన్ని తెచ్చాను ఎవరు తీసుకోవట్లేదు అని చాలా బాధగా ఉంది. అయితే వస్తున్నారు కానీ చూస్తున్నారు, చాలా తీస్తున్నారు కానీ ఎవరు ఏం కొనట్లేదు. ఎందుకు కొనట్లేదు అనేది నేను ఫస్ట్ అయితే చెప్పాలనుకుంటూ ఉన్నానండి. ఏం లేదండి, ఈ రోజుల్లో రోజుకొక్కరైనా కానీ, మీ ప్లేస్లో ఎలా ఉందో తెలియదు కానీ మా ఊర్లో అయితే కానీ రోజుకొక్కరైనా బండి మీద బట్టలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఒక్కరైనా కానీ ఇంటింటికి వచ్చి బట్టలు ప్రతీది కూడా అమ్ముతుంటే ఇంకా వా ఇంటి దగ్గర కాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా నైటీలు, డ్రెస్సులు, చీరలు అన్నీ అమ్మేస్తున్నారు. వాళ్ళ దగ్గర తీసుకోవడం ఎక్కువైపోయింది, ఎందుకంటే కొంత బద్ధకంతో. ఇంకా అలాగే ఇంకా ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఇలా బట్టల షాప్ పెడితే ఎక్కువ రేట్లు వేసేసుకుంటారా, కొత్తగా పెట్టింది కదా అనే ఉద్దేశంతో కొంతమంది తీసుకోరు. అలాంటి పరిస్థితిని బట్టి అలాగే రేట్లు చూస్తున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. దాన్ని బట్టి అయితే నా వ్యాపారం ఇలా ఉంది. మరీ అంత దారుణంగా అయితే ఏమీ లేదండి, పర్వాలేదు. ఎందుకు పర్వాలేదు అని చెప్తూ ఉన్నానంటే, నేను కొంచెం నేను టైలరింగ్ చేస్తాను కదా, దాన్ని బట్టి అయితే పర్వాలేదని చెప్తూ ఉన్నాను. ఇప్పుడు కొత్తగా Business స్టార్ట్ చేయాలి, ఏ ఏమైనా సలహా ఇస్తారా అని నన్నైతే ఒకరు అడిగారండి. నా వీడియో అయితే చూసి, నేనైతే ఒక్కరి కోసం చెప్తున్నానని కాదు, అది చాలా మందికి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. మెయిన్ ఫస్ట్ రీజన్ ఏంటంటే, Business స్టా స్టార్ట్ చెయ్యాలి అనే ఆలోచన ఉందంటే ఫస్ట్ మీ ఏరియా ఎలా ఉందో చూసుకోండి. మెయిన్ ఆ ఏరియాలో బట్టలు ఎలాగ ఎక్కువ తీసుకుంటారా, ఎక్కువ జనం వస్తారా, అదే బట్టలు అమ్మే వాళ్ళు ఎక్కువ వచ్చారనుకో మన దగ్గర తీసుకోవడం తక్కువగా ఉంటుంది.
దాన్ని బట్టి అది కూడా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేయండి. నేను అది మాత్రము నా వ్యాపారంలో తెలుసుకున్నానండి. ఎందుకంటే తక్కువ అమౌంట్తో తక్కువ క్వాలిటీతో తీసుకొచ్చేసాను. దానివల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు ఆ క్వాలిటీని చూసి ఇదేంటి చీర ఇలా ఉంది, పాల్స్ ఇలా, ఈ లైనింగ్ ఇలా ఉంది అని అని వాళ్ళు ఇంకైతే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో బట్ట బాగుంటే ఒక రూపాయి ఎక్కువైనా ఇస్తున్నారు, కానీ ఈ రోజు వేసుకుని రేపు చిరిగిపోతే ఎవరు ఎవరు అలాంటి వాళ్ళు కూడా ఉంటారనుకోండి. తక్కువ రేటుకి వస్తే తీసుకుందాము అనేవాళ్ళు ఉంటారు. అవి కొన్ని ఇవి కొన్ని తెచ్చుకోండి, కానీ మెయిన్ క్వాలిటీని మెయింటైన్ చేస్తేనే ఏదైనా. ఎందుకంటే ఒక ఒకరు మన దగ్గరకు వచ్చి కొన్నప్పుడు అది బాగుండి ఒక పది రోజులు ఉపయోగపడింది అనుకోండి, వాళ్ళ దగ్గర బాగుంటుంది అది కొన్నాను నేను ఇలా అని చెప్తారు. ఆ మరుసటి రోజుకి అది పాడైపోయింది అనుకోండి, బాగోదురా బాబు వాళ్ళ దగ్గర ఏం కొనలేము అనే టాక్ ఎక్కువ వెళ్ళింది అనుకోండి, ఇంకా మన దగ్గరికి ఎవరు రారు. కాబట్టి మెయిన్ క్వాలిటీని మెయింటైన్ చేయండి. ఇంకొకటి కూడా నేను తెలుసుకున్నానండి, ఏం కాదు మెయిన్ క్వాలిటీ నెంబర్ వన్లో క్వాలిటీ మెయింటైన్ చేయడం ఉందండి. తర్వాత ఎవరైనా బట్టల బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సెకండ్ రీజన్ ఏంటంటే ముందుగా మీ ఏరియాలో ఏది ఎంత అమ్ముతున్నారు, అది బట్టల షాపే కాదు, కిరాణా, ఫ్యాన్సీ ఏదైనా ఏది ఎంత అమ్ముతున్నారని మెయిన్ తెలుసుకోండి. మీరు వ్యాపారం స్టార్ట్ చేయకముందే ఇవన్నీ తెలుసుకోండి. ఎందుకంటే స్టార్ట్ చేశాక మనకి ఎవరు చెప్పరు. ఎందుకంటే అలా చెప్పారనుకోండి, వాళ్ళు అడిగిన వాళ్ళు అంటే అంత రేటుకే మనము ఇస్తామేమో అనే ఉద్దేశంతో తక్కువ చెప్తారు కానీ ఎక్కువగా చెప్పరు. కాబట్టి వాళ్ళు ఇచ్చే రేటుకి చెప్పరు. కాబట్టి ముందు తెలుసుకున్న తర్వాతే మీరు ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయండి. ముందైతే నేను అవేం తెలుసుకోలేదు, ఎందుకంటే నేను డ్రె టైలరింగ్ చేస్తాను కదా, దానివల్ల నా డ్రెస్సులు నేనే కుట్టుకునేదాన్ని. డ్రెస్సుల రేటు, అలాగే శారీస్ కట్టను నేను, ఎక్కువగా డ్రెస్సులు వేసుకుంటాను. కాబట్టి ఈ పాల్స్లు, లైనింగ్లు ఇవి ఏ రేట్లు నాకు తెలియకుండా ఇంకా దిగేశాను. దానివల్ల ఇప్పుడు ఏది ఎంత కమ్మాలో తెలియక కన్ఫ్యూజ్లో ఇప్పుడు ఎవరైనా నా దగ్గరకు వస్తున్నారు, ఇది ఎంత అని అడుగుతున్నారు. ఒక నేను నూట యాభైకి కొన్నాను అనుకోండి, యాభై వేసుకున్నాను, వాళ్ళ దగ్గర నూట ఎనభైకే వస్తుంది కదా అని చెప్తున్నారు. అయ్యో నిజమేనా, నేనేంటి యాభై రూపాయలు వేసేసుకున్నానా, ఒకవేళ ముప్పై వేసుకోవాలేమో అనుకుని సరే తీసుకో అనేసి నేనైతే ఇచ్చేస్తున్నాను. అలాగే నేను నేను నా అనుభవంతో నేను చెప్తున్నాను కానండి, ఇందులో అయితే అబద్ధం లేదు, నేను నిజమే చెప్తున్నాను. ఓకే, అది నెంబర్ టూ. ఇకపోతే కనుక మీరు మెయిన్ నాకు ఫస్ట్ లాభం వచ్చేవాళ్ళని మాత్రం పెట్టొద్దండి, అదైతే నేను చూశాను. మూడో విషయం ఏంటంటే లాభం కోసం చూసి పెట్టకండి. మీరు వ్యాపారం చేసినప్పుడు లాభాన్ని ఆశించొద్దు. మీరు పది రూపాయలు కొన్నారనుకోండి, పదిహేను రూపాయలు చాలు. అంతేగాని ఇరవై యాభై వేసేసుకున్నారంటే అక్కడైతే మీ బిజినెస్ ఎప్పటికైనా పడిపోద్ది. ఎందుకంటే ఒకరి దగ్గర ఒక రూపాయి తక్కువ ఉంటేనే తీసుకుంటారు కానీ ఎక్కువ ఉంటే ఎవ్వరూ తీసుకోరు. అది కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక ఇంకా నాలుగో చూసుకుంటే మీరు మీ వ్యాపారాన్ని మాటల ద్వారా లోపరుచుకోగలరా వాళ్ళని అని చూసుకోవాలి. ఓపిక ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అరువులు ఇచ్చే వాళ్ళు ఉంటారు, వచ్చి చూడకుండా మొత్తం అన్నీ తీసి పడేసి కొనకుండా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర ఎలా మాట్లాడాలి, ఎలాగ ఉండాలి అనేది చూసుకోండి. అంతేగాని ఇంకా బాబాయ్ మీరు తీసుకోరు వెళ్ళిపోండి, మీరు ఏమి ఇది కొనరు కదా, ఎందుకు బడాయి చేస్తున్నారు, ఇలాంటివి ఏమి వద్దండి. ఓపికగా చేసుకోవడం చూసుకోండి. అలాంటి ఓపిక మీకు ఉంది, నేను నేను చేయగలను అనుకుంటే చూసుకోండి. ఓకే, ఇంకా మీరు మాత్రం అంటే లాభాలంటే ఫస్ట్ మీరు మనుషులు రాబెట్టుకోవడానికి మీకు అనుకూలంగా ఉండే అంత మాత్రమే వేసుకోండి, కానీ మరీ ఎక్కువగా వద్దు. ఓకే, ఇక నాకపోతే నాకైతే కనుక మా ఊర్లో అయితే నేను నేను చూసింది ఏంటంటే క్వాలిటీని ఎక్కువ చూస్తున్నారు, రేటు తక్కువ ఉండాలని చూస్తున్నారు. దాన్ని బట్టి నాకు ఎక్కువ లాభం వేసుకోవడానికి అస్సలు అవ్వట్లేదు. అలాగే మీరు ముందుగా ఎవరైనా కొంచెం ఎక్కువ కొన్నారనుకోండి, వాళ్ళకు ఒక పది రూపాయలు, పది రూపాయలు అంటే పది రూపాయలు కాదు అంటే చెప్తున్నాను, వాళ్ళకి కొంచెం తక్కువ ఇవ్వ ఇవ్వడానికి చూసుకోండి, అంతే తప్ప. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆంటీ ఉంది కదండి, ఇక్కడ నా దగ్గర అయితే నాలుగు వేలు స్టాక్ తీసుకుంది ఇప్పటికిప్పుడే. ఇలాంటి వాళ్ళకి ఒక పది రూపాయలు తగ్గించినా పర్వాలేదు, ఎందుకంటే స్టాకు ఎక్కువగా తీసుకునే వాళ్ళకి అన్నిటి మీద ఒక పది రూపాయలు మనం నష్టపోయినా నష్టం లేదు. పది అంటే పది కాదు, మీరు వేసుకున్న దా ఇప్పుడు ఒక చీర మీద యాభై వేసుకుంటారండి, దానికి ఒక ఐదు తగ్గించండి పర్వాలేదు అన్నిటి మీద. ఎందుకంటే మనం కొత్తగా Business స్టార్ట్ చేసిన తర్వాత మనల్ని నమ్మి ఇంత అమౌంట్తో కొన్నారంటే వాళ్ళకి ప్రేమ ఉంది కాబట్టి అలాంటి వారిని ఈరోజు పది రూపాయలు తగ్గించామనుకోండి, మళ్ళీ మన దగ్గరికి వస్తారు, అబ్బా మనకి ఇలా తగ్గిస్తుంది, ఇలా ఎక్కువ అమౌంట్ ఎట్టుకునే వాళ్ళు అన్నమాట. ఈ ఆంటీ అయితే ఇప్పుడు నా దగ్గర నాలుగు వేలు స్టాక్ తీసుకున్నారు, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలా కస్టమర్స్ని ఆకర్షించుకోవాలి, అది మాత్రం నేర్చుకోండి. మెయిన్ ఇంకోటి ఏంటంటే అరువులు తక్కువ ఇవ్వడం చూడండి. మా ఊర్లో అయితే అరువులు ఇచ్చే తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మనము ఇవ్వకపోయినా కానీ వాళ్ళు వచ్చి ఏదో మాట చెప్పి ఏం చేస్తున్నారంటే ఆ మాట ఈ మాట చెప్పడంతో ఈ చీర పట్టుకుంటున్నారు, అలా ఇలా అనేసి మాట్లాడేసి ఉండి ఇంటి దగ్గర ఉన్నాయని తీసుకొస్తామని వెళ్ళిపోయి వచ్చే వాళ్ళు ఉండట్లేదండి. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. మనకి స్టాకు ఎక్కువగా అయిపోవాలి అనే ఉద్దేశంతో అరువులు ఎక్కువగా ఇచ్చేయడం వద్దండి. ఎందుకంటే నేను పడుతూ ఉన్నాను, నా దగ్గర కూడా తెచ్చి నేను ఒక వారం రోజులు కూడా అవ్వదండి నేను వీడియో పెట్టి అప్పుడే స్టాక్ తెచ్చాను. ఇప్పటికి నా దగ్గర <laughs> ఐదు వేలు స్టాకు ఒక్కలు అంటే పట్టు చీరలు తీసుకొచ్చాను, అవి పట్టుకెళ్ళారు కానీ ఇప్పటికీ ఒక రూపాయి ఇవ్వలేదు. అంటే నేను ఎగ్జామ్కి చెప్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను కానీ వాళ్ళు తేరు అని కాదు, నేను ఫోన్ చేస్తే బిజీగా ఉండి తేలేదు అనేసి అన్నారు. అలాంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అలాంటి విషయంలో. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.